Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య వచన రచన వినిపించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదిహేడవ భాగం. అంశం కె.ఎల్ saigal, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. ఆదిలాబాద్ పట్టణానికి చెందిన ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ సామల సదాశివ తనయుడు సామల రాజవర్ధన్ ఈ పుస్తకంలో సంగీతానికి మూలమైన నాద ప్రసక్తితో మొదలుపెట్టి karnataka హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ ఎందరో మంది భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలను పొందుపర్చారు. ఈ నుండి ఇది పదిహేడవ భాగం. ఈ భాగంలో k l saigal గురించి.
సంగీత జగత్తులో ఒక శకాన్ని ప్రభావితం చేసిన గాన గంధర్వుడు k l saigal. అతడు పాడినవి సినిమా పాటలు, గజళ్ళు, భజనలు అయినప్పటికీ శాస్త్రీయ సంగీతానికి ఏమాత్రం తీసిపోనట్టివేగాక ఆనాటి మేటి శాస్త్రీయ గాయికా గాయకులు అతని అభిమానులంటే ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. తన మధుర గానంతో సంగీతజ్ఞులనేగాక సామాన్యులను సహితం సమ్మోహనపరిచిన స్వరం అతనిది. ఆ తరం గాయకులు కె.ఎల్ సైగల్ను కాపీ చేసేవారు. అనుకోకుండానే వారి గానంపై saigal ముద్ర కనిపించేది. జగ్మోహన్ అనే గాయకుడు పూర్తిగా సైగల్ను కాపీ చేసేవాడు. ఆ కాలంలోనే పెహలీ నజర్ అని ఒక హిందీ చిత్రం వచ్చింది. అందులో దిల్ జల్తా హైతో జల్నేదో ఆసూన బహా ఫర్యాద్ న కర్ అనే గీతం చాలా ప్రసిద్ధి చెందింది. కానీ ఆ గాయకుని పేరు గోప్యంగా ఉంచినారు. దర్బారీ కానడా రాగంలో విషాద జీరతో సాగిన ఆ గీతాన్ని గానం చేసిందెవరో తెలియక శ్రోతలు తర్కించుకోవటం మొదలుపెట్టినారు. ఆ పాట సైగలే పాడినారని కొందరు, కాదు కాదు saigal కాదనేవారు కొందరు బయలుదేరినారు. కానీ చివరికి తేలిందేమిటంటే ఆ పాట పాడింది ముఖేష్ అని. saigal గొంతును కాపీ చేసి సినీ రంగంలోకి అడుగుపెట్టిన ముఖేష్ ఆ తర్వాత తన సొంత గొంతుతోనే ఒక ప్రత్యేక శైలిని ఏర్పాటు చేసుకున్నాడు. మొహమ్మద్ రఫీ శాస్త్రీయ సంగీతాన్ని కిరాణా ఘరానాకు చెందిన ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహెబ్ వద్ద నేర్చుకున్నాడు. కనుక ఎంతటి క్లిష్టమైన సంగతులైనా అతి తార సప్తకానికైనా అలవోకగా వెళ్ళిపోగలడు. కానీ ముఖేష్ అలా కాదు.
ముఖేష్కు పరిమితులున్నాయి. ముఖేష్ను కాపీ చేయడం కూడా సులభమే కనుక ముఖేష్ అభిమానులు అధికమైనారు. ఆదిలాబాదులో ముఖేష్ పాటలు మాత్రమే పాడే గాయకులు చాలామంది ఉన్నారు. k l saigal అంటే kundan lal saigal. పంతొమ్మిది వందల నాలుగు ఏప్రిల్ పదకొండవ తేదీన జమ్మూలో జన్మించిన saigal కంఠం దైవదత్తమైనది. ఎవరి వద్ద సంగీత శిక్షణ పొందలేదు. పూజగదిలో తల్లి పాడుకునే భజనలు వినడంతో అతనిలోని సంగీతాసక్తి జాగృతమైంది. k l saigal అన్న రామ్లాల్ సైగల్కు సంగీతం మీద ఆసక్తి ఉన్నందున సంగీతం మాస్టారు ఇంటికి వచ్చి అతనికి సంగీతం నేర్పేవాడు. kundan lal saigal కుదురుగా ఒకచోట కూర్చొని ఏ పని చేయడు. కానీ అతను ఆడుకుంటూనే అన్నయ్య పాఠాలను విని నేర్చుకునేవాడు. అతని చెవులు ఆ స్వరాలను పసికట్టేవన్నమాట. బడిలో పాఠాలు వినే కంటే ఫకీర్లు, యోగులు, జానపదులు పాడే తత్వాలు, పాటలు వినడమే అతనికిష్టంగా ఉండేది. saigal తండ్రి జమ్మూ కాశ్మీర్ మహారాజా ప్రతాప్ సింగ్ వద్ద తహసీల్దార్గా పనిచేసేవాడు. కనుక saigal తన పన్నెండవ ఏటనే రాజదర్బారులో మీరా భజనలు పాడి రాజు మెప్పును పొందినాడు. saigal తన ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో ఉద్యోగాన్వేషణ కోసం ఢిల్లీ చేరినాడు. విద్యుత్ శాఖలో కొన్నాళ్లు ఉద్యోగం చేసినాడు. కానీ అక్కడా నిలకడగా లేడు. కాన్పూర్, బరేలీలలో కూడా కొన్నాళ్లు గడిపి చివరకు కలకత్తా చేరుకున్నాడు. అక్కడ అతని అదృష్టం తలుపు తట్టినట్టుగా బిఎన్ సర్కార్ చెవిలో saigal స్వరాలు పడినాయి. అవి అమృతపు చినుకులుగా భావించినాడతడు. బిఎన్ సర్కార్ మామూలు వ్యక్తి కాదు, ప్రఖ్యాత న్యూ థియేటర్స్ అధిపతి. అతడు తమ చిత్రాల్లో నటించటానికి, పాడటానికి నెలకు రెండు వందల రూపాయల వేతనంతో ఉద్యోగాన్ని కల్పించినాడు. saigal ప్రవాస జీవితానికి ఒక నివాసం ఏర్పడింది. బిఎన్ సర్కార్ తాను నిర్మిస్తున్న మొహబ్బత్ కి ఆన్సు, సుభాకా తారా అనే రెండు చిత్రాలకు saigal పాటలు పాడినాడు. అవంత ప్రఖ్యాతి చెందలేదు. కానీ తర్వాత వచ్చిన యహూదీకి లడ్కీ, పూరన్ భగత్, చండీదాస్, రూప్లేఖ, కంవరే హయాత్ మొదలైన చిత్రాల ద్వారా saigal పేరు మారుమోగిపోయింది. ఈ చిత్రాలేగాక ప్రైవేటు రికార్డులు, గాలిబ్, జోహ్ మొదలైన ఉర్దూ కవుల గజల్ గానంతో పాటు భజనలు, పంజాబీ, బెంగాలీ గీతాలతో saigal విశ్వరూప ప్రదర్శన ఆవిష్కృతమైంది. ఇవన్నీ ఒకెత్తైతే saigal నటించి పాడిన చిత్రం దేవదాసు ఒకెత్తు.
ప్రఖ్యాత బెంగాలీ రచయిత శరశ్చంద్ర చటర్జీ నవల దేవదాసు. ఆ చిత్రంలో పార్వతిగా నటించింది ఆనాటి మేటి బెంగాలీ నటి జమున. ఆర్సి బోరాల్ సంగీత దర్శకత్వంలో బిఎన్ సర్కార్ తమ న్యూ థియేటర్స్ బ్యానర్పై విడుదల చేసినాడు. అందులో బాలం ఆయు బసోమురే మన్మే అనే పాట, దుఃఖే అబుదిన్ బీతత్ నాహి అనే పాటలు చాలా ప్రసిద్ధి చెందినాయి. ఆర్సి బోరాల్ సంగీతం మృదుమధురంగా సాగుతుంది. అతని పూర్తి పేరు రాయచంద్ర బోరాల్. ఈ బోరాల్ వద్ద న్యూ థియేటర్స్లో మన సాలూరి రాజేశ్వరరావు గారు కొన్నాళ్ళు అసిస్టెంట్గా పనిచేసి వచ్చినారు కనుక రాజేశ్వరరావు గారు కట్టిన బాణీలు ఆర్సి బోరాల్ బాణీలే అని చక్కగా గుర్తుపట్టవచ్చు. ముఖ్యంగా మల్లీశ్వరి చిత్రంలోని పాటలు. పరుగులు తీయాలి అని సాగిన గీతం నౌషాద్ స్వరపర్చిన నూర్జహాన్ సురేంద్ర పాడిన అన్మోల్ ఘడీ చిత్రంలోని పాటల బాణీల ఛాయలు కూడా కనిపిస్తాయి. ఈ మధ్య వచ్చిన ఫిదా చిత్రంలో ఒక పాట మొదలు కావడం కూడా ఈ స్వరాలతోనే అనేది గమనించాలి. అయితే saigal కాలంలో మహామహులైన గాయికా గాయకులు ఎందరో ఉన్నారు. మాస్టర్ నిస్సార్, కజ్జన్బాయి, మాస్టర్ భగవాన్ దాస్, గౌహర్బాయి, పంకజ్ మలిక్, కేసీడే, కానందేవి, ఉమాశశి, జొహరాబాయి అంబాలావాలి వంటి మేటి గాయికా గాయకులు ఉండేవారు. అయినప్పటికీ ప్రజల్లో saigal అంటేనే ఒక రకమైన ఆరాధనాభావం ఉండేది. పంకజ్ మలిక్, కేసీడే, ఉమాశశి వంటి వారితో కలిసి పాడిన బృందగానం దునియా రంగ్ రంగీలే బాబా దునియా రంగ్ రంగీలే అనే పాటను ఎవరైనా మర్చిపోగలరా? ధర్తీమాత చిత్రంలోనిది ఈ పాట. ప్రఖ్యాత పార్శ్వగాయిక లతా మంగేష్కర్కు saigal పాటలంటే చాలా అభిమానం. ఆమె తండ్రి ప్రఖ్యాత మరాఠీ నటగాయకుడు మాస్టర్ దీనానాథ్ మంగేష్కర్ రోజూ రాత్రి తమ కూతుళ్లను నిద్రపుచ్చుతూ సోజా రాజకుమారి సోజా అనే పాటను పాడేవారని లతా మంగేష్కర్ చెప్పుకునేది. అంటే చిన్ననాటి నుండే ఆమె తండ్రి ఆమెకు saigal పాటలను రుచి చూపినాడన్నమాట. అతడు హిందుస్థానీ సంగీతంలో పెద్ద పేరున్న గాయకుడు. మరాఠీ రంగస్థల నటుడుగా మహారాష్ట్రుల ఆదరాభిమానాలను చూరగొనడమేగాక మాస్టర్ బిరుదును పొందిన పండిత్ దీనానాథ్ మంగేష్కర్ saigal పాడిన పాటను తన్మయత్వంతో పాడుకునేవారంటే saigal గానమాధుర్యం ఎంత గొప్పదో తెలుస్తున్నది. లతా మంగేష్కర్, ఆశా భోంస్లే, ఉషా మంగేష్కర్ వంటి గాయనీమణులను హృదయనాథ్ మంగేష్కర్ వంటి సంగీత దర్శకుణ్ణి మనకందించి దివికేగినారు మాస్టర్ దీనానాథ్ మంగేష్కర్. హిందుస్థానీ సంగీత మేరు శిఖరం ఆగ్రా ఘరానాకు చెందిన ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్కు కూడా saigal పాటలంటే చాలా ఇష్టం.
అతన్ని ఆఫ్తాబె మోసహి అని గౌరవిస్తారు. అంటే సంగీతాకాశంలో సూర్యుని వలె వెలిగిపోయేవారు అన్నమాట. saigal కొన్నాళ్లు ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను సేవించుకొని కొన్ని రాగాలను క్షుణ్ణంగా నేర్చుకున్నారు. ముఖ్యంగా భైరవీ రాగం. k l saigal పాడిన ఠుమ్రీ ఒకటి బహుళ జనాదరణ పొందింది. చివరి లక్నో నవాబు వాజిద్ అలీ షా రాసిన బాబులు మోరా నైహర్ ఛూటో జాయ్ అనే ఠుమ్రీ అది. ఆడబిడ్డను అత్తవారింటికి పంపిన సందర్భం ఆ గీతంలో ఉన్నది. భైరవి రాగంలో బాణీ కట్టబడిన ఆ గీతంలో ఆర్తి ఉన్నది. ఈ ఆర్తి భైరవి రాగ స్వరాల్లోనే ఉంటుంది. ఈ గీతం రికార్డింగ్ సందర్భంలో saigal దుఃఖాన్ని ఆపుకోలేకపోయినాడట. ఆ గీతం పాడబోగా తన కుమార్తె గుర్తుకు వచ్చేదట. అన్నట్లు kundan lal saigal భార్య పేరు ఆశారాణి. వారికి ముగ్గురు సంతానం. నీనా, బీనా అనే ఇద్దరు అమ్మాయిలు, మదన్ మోహన్ అనే అబ్బాయి. అంతేగాక తన సోదరుని కూతురు దుర్గేశనందినిని దత్తపుత్రికను చేసుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు saigal. భైరవి రాగంతో ప్రారంభమైన ముచ్చట కొంత పక్కదారి పట్టింది. భైరవి రాగంలో పాడిన ఈ గీతం స్ట్రీట్ సింగర్ చిత్రంలోనిది. అందులో ప్రఖ్యాత గాయిక కానందేవి కూడా పాడింది. ఈ గీతం గానాలాపన అంతా ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ను పోలి ఉంటుంది. saigal కంఠంలో ఉస్తాద్ గాత్రం పారదర్శకంగా వినిపిస్తుందనడానికి ఈ బాబులు మోరా నైహర్ చూటో జాయ్ కాక ఝూలనా ఝూలా అనే మరో గీతం దేవగాంధార రాగంలో వినవచ్చు. ఈ గీతంలో కూడా ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ కనబడతాడు. ఆ విధంగా చూస్తే kundan lal saigal ఆగ్రా ఘరానా గాయకుడు అనాలి. ఆ కంఠమే విలక్షణమైనది. అటువంటి స్వరం మరొకరికి రాలేదనటం సత్యదూరం కాదు. ఆ కంఠం విని పరవశించని వారుండరు. saigal పాడిన ప్రతి పాట బంగారమే. అసలు కుందనమంటేనే బంగారం కదా. కుందన్లాల్ స్వరం బంగారు స్వరమే. అతని కంఠం కనకం మ్రోగినట్లుంటుంది. అందుకే అతడు అమరగాయకుడైనాడు. సిలోన్ రేడియో ఈనాటికి సైగల్కు నివాళులు అర్పిస్తూనే ఉన్నది. ఇంకా ముందు ముందు కూడా ఉంటుంది. ప్రతి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు పాత హిందీ సినీ గీతాలు వినిపించే కార్యక్రమంలో చివరికి saigal పాటతో ముగించటం ఆనవాయితీగా మారింది. saigal పాడినాడంటే ఎనిమిదయిందని గడియారాలను కలుపుకోవడం కూడా ఆనవాయితీగానే మిగిలిపోయింది.
ప్రముఖ హిందుస్థానీ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు వారి సతీమణి సులోచన గార్లకు రోజూ రేడియోలో పాత సినీ గీతాలతో పాటు saigal పాట వినకపోతే ఆ రోజంతా ఏమీ తోచేది కాదని చెప్పేవారు. అటువంటి అభిమానులు ఎందరో ఉన్నారు సైగల్కు. భరాగోగా ప్రసిద్ధులైన భమిడిపాటి రామగోపాలం గారు saigal పాటలను అచ్చంగా కాపీ చేసేవారు. ఇన్ని రకాలైన అభిమానులను సంపాదించుకున్న saigal నలభై మూడు సంవత్సరాలు మాత్రమే జీవించినాడు. పదిహేను సంవత్సరాలు మాత్రమే పాటలు పాడినాడు. ముప్పై ఆరు చిత్రాల్లో నటించినాడు. నూట ఎనభై ఐదు పాటలు మాత్రమే పాడినాడు. అందులో నూట నలభై రెండు సినిమా పాటలైతే నలభై మూడు ప్రైవేట్ పాటలు. saigal గజల్ గానం కూడా విలక్షణమైనదే. మళ్ళీ ఆ విధంగా గజల్లెవరూ పాడలేదు. గజల్ క్వీన్గా ప్రఖ్యాతిగాంచిన బేగం అఖ్తర్కు saigal పాడిన గజల్లంటే చాలా ఇష్టం. అందరికీ మలికాయ ముసుకి బేగం అఖ్తర్ గజల్ గానమంటే ఇష్టమైతే ఆమెకు మాత్రం saigal గజల్లంటే ఇష్టం. saigal నటించిన దేవదాసు అశేష ప్రేక్షకాదరణ పొందింది. ఆ తర్వాత దిలీప్ కుమార్తో కూడా దేవదాసు చిత్రాన్ని రూపొందించినారు. శరత్ సాహిత్యం అన్ని భాషల్లోనికి అనువాదమైంది కనుక తెలుగులోనూ దేవదాసు చిత్రం విజయవంతమైంది. వేదాంతం రాఘవయ్య గారు ఈ చిత్రాన్ని కళాఖండంగా నిర్మించినారు. అశేష ప్రేక్షకాదరణ పొందింది ఈ చిత్రం. సుబ్బరామన్ సంగీతం మృదుమధురంగా సాగింది. చంద్రముఖి కోసం ఆర్ బాలసరస్వతీదేవి గారితో పాడించిన క్షేత్రయ్య పదం ఆ చిత్రానికి కలికి తురాయి వంటిది. క్షేత్రయ్య రాసిన వందల పదాలుండగా ఈ పదాన్ని ఇక్కడ వాడుకోవటం ఔచిత్యంగా ఉన్నది. ఇంత తెలిసియుండి ఈ గుణమేలరా పంతమా మువ్వ గోపాల నాస్వామి. రావు బాలసరస్వతీదేవి గారి కంఠం నుండి జాలువారిన ఈ క్షేత్రయ్య పదంలోని భావమంతా దేవదాసు కథతో ముడివడి ఉండటం గమనించవచ్చు. kundan lal saigal పాడిన దేవదాసు పాటలను రెండింటిని ఇంతకు ముందే తెలిపినాను. saigal పాడిన మరికొన్ని ప్రేక్షక శ్రోతల ఆదరాభిమానాలు పొందిన పాటలు ఇలా ఉన్నాయి. మధుకర శాము హమారీ చోర్, గమ్ దియే ముస్తఖిల్ ఇత్నా నాజుక్ హై దిల్, ఎక్ బంగ్లా బనే న్యారా, కరూం క్యా యాస్ నిరాశ భయి, దియా జలా దియా జలా జగమగ జగమగ, దోనైనా మతువారి, ఐ ఖాతిబే తక్దీర్ ముఝే ఇతనా బతా దే, జబ్ దిల్ he టూట్ గయా, చాహ బర్బాద్ కరే మాలూమ్ న థా. ఇంకా చాలా పాటలున్నాయి. గజళ్ళు, భజనలు కూడా ఉన్నాయి. నలభై మూడు సంవత్సరాల వయస్సులో అంటే పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో k l saigal స్వర్గస్థుడైనాడు.
హిందీ చిత్రసీమను తనదైన ముద్రతో శాసించిన saigal శకం ముగిసింది. ఎక్కడ వినబడకపోయినా ప్రతిరోజు ఉదయం సరిగ్గా ఎనిమిది గంటలకు saigal తన కంఠంతో సిలోన్ రేడియో ద్వారా పలకరిస్తాడు. కాదు కాదు, saigal పాడిన తర్వాతనే గడియారం ఎనిమిది గంటలను చూపుతుంది. సిలోన్ రేడియో వాళ్ళు చేస్తున్న saigal నివాళి అపురూపమైనది. దాన్ని మనందరం ప్రశంసించాలి. ఒక గాయకుని నిర్యాణానంతరం ఈనాటి వరకు అప్రతిహతంగా సాగుతున్న ఈ సంప్రదాయం ఇలాగే ముందుకు సాగాలని కోరుకుందాం. భారత స్వాతంత్ర్యానికి పూర్వంలోనే saigal జీవించి ఉన్నాడు. అదే saigal శకం అయినప్పటికీ ఇంకా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సైగల్నెవరూ మర్చిపోలేదు. kundan lal saigalను భారతదేశానికి పరిచయం చేసిన బిఎన్ సర్కార్ గారు kundan lal saigal జీవితాన్ని డాక్యుమెంటరీ చిత్రంగా మలిచి భావితరాలకు అందించి ధన్యుడైనాడు. దాని పేరు అమర్ saigal. నిజంగా saigal అమరుడే.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదిహేడవ భాగం విన్నారు. అంశం కె.ఎల్ saigal, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.